అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరుమణులారా, మిత్రులారా, మీ అందరికీ ఒక విజ్ఞప్తి. ఇప్పుడు మూడు రోజుల నుంచి మీతో ఏం మాట్లాడలేకపోయినందుకు, వీడియో ద్వారా మిమ్మల్ని పలకరించలేనందుకు, సమస్యలపైన మాట్లాడినందుకు చాలా బాధగా ఉంది. కారణం ఏంటంటే ఈ మొబైల్ కొద్దిగా చెడిపోయింది. ఇది సక్రమంగా పనిచేయలేకపోవడం వల్లే మీతో కలవలేకపోయాను. దయచేసి మరలా ఈ వీడియో ద్వారా నన్ను ఆదరించి మీరు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయాలని చెప్పేసి మీకు ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి ఇటీవల కాలంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన దారుణంగా అబాసుపాలయ్యారు. కారణం ఏంటంటే ఆ సింగయ్య అనేటువంటి వ్యక్తి కారు కింద నలిగిపోవడం, అది డ్రైవర్ మీద కేసులు, మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు మొదలగుంతా చాలా గందరగోళంగా నెట్టారు. వాస్తవమే, అతను కారు కిందకి వెళ్ళడానికి ఆయన వాళ్ళ మీద కేసులు పెట్టడానికి ఒక కారణం ఉండాలి. కారణం ఏంటంటే రోడ్డు పైన దురుసుగా దూసుకెళ్ళి యాక్సిడెంట్ జరిగితే దాన్ని యాక్సిడెంట్ అంటారు రోడ్డుపై వెళ్ళేటప్పుడు. మరి జన సమూహంలో పర్యటనలో చుట్టూ చూస్తే బందోబస్తు, జనం వేల లక్షల లక్షల కొలది జనాభా, కారు కనీసం ఆ జన తాకిడికే ముందుకెళ్తుంది. కారు స్టార్ట్ చేసి యాక్సిడెంట్ తొక్కి ముందుకెళ్ళవసరం లేదు. ఆ జనం వచ్చి మీద పడుతూ ఉంటే, కారు మీద పడుతూ ఉంటే ముందుకెళ్తూ ఉంటుంది. మరి చుట్టూ ఎంతమంది ఉండగా ఎలాగ ఆయన కారు కింద పడ్డాడు, కారు లోపలికి ఎలాగ వెళ్ళాడు, రైట్ సైడ్ టైరు తన పీక మీద వెళ్తుంటే అతను దుండ్రుకుంటూ రావటం కూడా చాలా ఆశ్చర్యం కలిగించింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి బాధ్యత ఉండాలి, ఆ విషయంలో చాలా బాధ్యత ఉండాలి. ఎందుకంటే ఆయనది ఒక ప్రాణమే. దళితుడవని, లేకపోతే ముస్లిం అవని, రెడ్డి అవని, కమ్మ అవని, ఎవడైనా సరే మనిషి మనిషికి ప్రాణము, ఆ ప్రాణం ముఖ్యం. ప్రతి మనిషిలో ఉన్నది ప్రాణమే. కాబట్టి బాధ్యత ఉండాలి. బాధ్యతయుతంగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు. మీరు అమాయకులు అని ఏదో, మీరు అమాయకులైతే రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు ఎలా పాలించారు, మీరు అంతకుముందు కూడా ప్రతిపక్షంలో ఎలా ఉన్నారు? కానీ అమాయకులని కాదు, బాధ్యత వహించాలండి. మీరు బాధ్యతగా ఆ కుటుంబానికి సహకరించాలి. ప్రభుత్వం సహకారం అనేది తర్వాత మొట్టమొదటిగా మీరు బాధ్యత తీసుకుని సహకరించాలి. మీ చెల్లి ఆడుతున్నటువంటి ఇప్పుడు మాటలు, బాబాయిని చంపినవాడు సింగయ్య ఒక లెక్క అబద్ధాలు ఆడుతాడు అని. ఇప్పుడు మీ కుటుంబంలో ఉన్నటువంటి ఆస్తి తగాదాలు వచ్చపోసి ఊరందరి మీద జల్లినట్టు జల్లుతూ ఉన్నారు. అంతకుముందు మీ చెల్లికి బుద్ధి జ్ఞానం లేదా? బాబాయిని చంపితే ఎందుకు నోరు మూసుకొని కాముకుంది? అప్పుడు మీరు అందరు కలిసిమెలిసి ఉన్నారు కాబట్టి. అంచేత ఇలాంటివన్నీ మీ చెల్లెలు చేస్తున్నటువంటి ప్రచారం కూడా అడ్డుగోల ప్రచారం.